హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి ఖాతాలలోకి నాలుగు పాయింట్ మూడు ఆరు లక్షల మంది ఖాతాలలోకి ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలను ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డితో విడుదల చేయబోతున్నారండి. సో ఎన్నికలకు ముందు రైతులకు ఈ యొక్క శుభవార్త అయితే మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నేరుగా ఖాతాలలోకి డబ్బులు చేసేటువంటి అప్డేట్కి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ కూడా వచ్చింది. సో వీడియోలో నేను మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఎవరెవరి ఖాతాలలోకి ఈ యొక్క ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు డబ్బులు అనేది ఖాతాలలోకి పడబోతున్నాయి, అలాగే ఈ యొక్క డబ్బులు మనకు ఎప్పటి నుంచి జమ కాబోతున్నాయి, ఎందుకు జమ కాబోతున్నాయి, ఎన్నికల కోడ్ అనేది మనకు ఉంది కదా, అయితే ఈ పథకానికి ఈసీ ఎలా పర్మిషన్ ఇచ్చింది, సో పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో తెలియజేస్తాను. స్కిప్ చేయకుండా మాత్రం కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి రైతులకు సంబంధించి మనకు మరో శుభవార్త అయితే ఎన్నికల ముంగిట ఊహించని శుభవార్త అయితే మరొకటి చెప్పారండి. సో ఈ యొక్క అప్డేట్ ప్రకారం మనకు ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలను రైతుల ఖాతాలలోకి నేరుగా మనకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు విత్ ప్రూఫ్తో సహా మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే, సో చూడొచ్చు మీరు క్లారిటీగా స్క్రీన్ పైన మీకు ఒక అప్డేట్ అయితే చూపిస్తాను. సో ఈ యొక్క అప్డేట్ని మనం క్లారిటీగా చూసుకున్న తర్వాత నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో సో మీరు చూడండి, ఖరీఫ్లో నాలుగు పాయింట్ తొమ్మిది ఏడు లక్షల మంది రైతుల ఖాతాలలో నుంచి ఇరవై తొమ్మిది పాయింట్ తొంభై ఒక్క లక్షల టన్నుల ధాన్యాన్ని సేకరించినట్లు వ్యవసాయ శాఖ వెల్లడించింది. ఇప్పటి వరకు నాలుగు పాయింట్ మూడు ఆరు లక్షల మంది రైతులకు ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలను చెల్లించనుంది. మిగిలిన అరవై ఒక్క వేల మంది రైతుల ఖాతాలలోకి ఎనిమిది వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలను వారం రోజుల్లాగా జమ చేస్తామని తెలిపింది. ఏప్రిల్ మొదటి వారం నుంచి రబీ కొనుగోలు ప్రారంభిస్తామని, ఇరవై ఐదు లక్షల టన్నుల ధాన్యం వర్తిస్తుందని అంచనా వేస్తున్నట్లు పేర్కొంది. ఈ యొక్క అప్డేట్ని బట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాలుగు పాయింట్ మూడు ఆరు లక్షల మంది రైతుల ఖాతాలలోకి ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసిందండి. ఇది ఎందుకు విడుదల చేసిందంటే, ఖరీఫ్ సీజన్లో మనకు నాలుగు పాయింట్ తొమ్మిది ఏడు లక్షల మంది రైతుల నుంచి ఇరవై తొమ్మిది పాయింట్ తొంభై ఒక్క టన్నుల ధాన్యాన్ని అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసింది. సో ఈ యొక్క ధాన్యం డబ్బులను తిరిగి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతుల దగ్గర ఎవరెవరి దగ్గర అయితే కొన్నారో వాళ్ళందరూ కూడా తిరిగి అయితే వేస్తున్నారన్నమాట. మిగిలినటువంటి అరవై ఒక్క వేల మంది రైతుల ఖాతాలలోకి ఎనిమిది వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలను వారం రోజుల్లో కూడా అయితే జమ చేస్తామని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మనకు ఏప్రిల్ మొదటి వారం నుంచి అంటే ఈ యొక్క రబీ కొనుగోళ్లు, సో ఖరీఫ్ సీజన్కి సంబంధించిన అమౌంట్స్ పెండింగ్ అంతా కూడా ఇప్పుడైతే క్లియర్ చేస్తున్నారండి. రబీ కొనుగోలు వచ్చేసి మనకు వచ్చే నెల అనగా మనకు ఏప్రిల్ మొదటి వారం నుంచి కొనుగోలు అయితే స్టార్ట్ అవుతాయి. ఇరవై ఐదు లక్షల టన్నుల ధాన్యం అయితే ఈసారి కొనుగోలు చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అంచనా అయితే వేస్తుందన్నమాట. సో ఈ విధంగా రైతులకు సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బులను అయితే నేరుగా వారి ఖాతాలోకి అయితే విడుదల చేస్తుంది. ఇక మరొక శుభవార్త వచ్చేసి, ఇప్పటి వరకు ఎవరైతే ఈ యొక్క రైతు భరోసా, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాలలో భాగంగా ఎవరికైతే ఇంకా డబ్బులు అనేది ఖాతాలలో క్రెడిట్ కాలేదో అటువంటి వారందరూ కూడా మీరు మీ యొక్క ఈకేవైసీ అంటే మీరు ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి ఈకేవైసీ నమోదు చేసుకోకపోతే మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ నమోదు చేసుకుంటే మీకు డబ్బులు అనేది పడతాయన్నమాట. సో ఎంత పడతాయంటే మీకు లాస్ట్ టైం మనకు డబ్బులు అనేది రిలీజ్ చేసినప్పుడు ఎంత అమౌంట్ అయితే ఎంత అమౌంట్ అయితే మనకి పడకుండా ఆగుండదు అంటే మనకి పదహారో విడత డబ్బులు అనమాట, రెండు వేల రూపాయలు, అది మనకు నేరుగా ఖాతాలో అయితే క్రెడిట్ అవుతుంది. అలాగే ఈసారి మనకు మేనిఫెస్టో కూడా త్వరలో అయితే విడుదల చేస్తారు. మేనిఫెస్టో కనుక విడుదల చేస్తే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి ఈ యొక్క మేనిఫెస్టో రిలీజ్ చేసిన తర్వాత రుణమాఫీ డబ్బులు లక్ష రూపాయల వరకు అందరి ఖాతాల్లోకి పడే విధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అది కాకుండా చాలామంది ఈ యొక్క పార్టీ కార్యకర్తలు అయితేనేమి, సమన్వయకర్తలు అయితేనేమి వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి సూచిస్తున్నారన్నమాట. సో ఎట్టకేలకు మనం ఈ యొక్క రుణమాఫీ చేస్తే చాలా అంటే చాలా బెనిఫిట్ అయితే ఉంటాయని చెప్పేసి సీఎం జగన్ గారిని అయితే వాళ్ళు ప్రెజర్ చేస్తున్నారన్నమాట. ఒక మాటలో చెప్పాలంటే రుణమాఫీ చేయండి చేయండి అని చెప్పేసి వాళ్ళు ప్రెజర్ చేస్తున్నారు. కాబట్టి ఎన్నికల మేనిఫెస్టోలో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ లక్ష రూపాయల వరకు రుణమాఫీ అయితే ఉండేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ యొక్క మనకు రైతులకు సంబంధించి ఫర్దర్గా ఈ యొక్క రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, అలాగే ఈ యొక్క ధాన్యం కొనుగోలు ఏదైనా సరే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. అలాగే ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రీసెంట్లీ వచ్చినటువంటి మీచాంగ్ తుఫాను వల్ల పంట నష్టపోయినటువంటి రైతులందరూ కూడా రీసెంట్ డబ్బులు రిలీజ్ చేస్తారండి. ఇంకా మీకు మీ ఖాతాలో క్రెడిట్ కాకపోతే మీరు ఒకసారి మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి సందర్శించి మీకు డబ్బులు అనేది క్రెడిట్ కాలేదని చెప్పేసి ఒకసారి మీరు అడిగితే మీకు కూడా ఈ డబ్బులు అనేది అనగా మీరు కనుక అర్హతలు కనుక ఉండి మీకు ఆ యొక్క పథకానికి సంబంధించి మీరు ఎలిజిబిలిటీ కనుక ఉండి మీ పంట నష్ట పరిహారం అనేది కనుక మీకు జరిగి ఉంటే ఖచ్చితంగా మీ ఖాతాలో కూడా డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఫ్రెండ్స్, ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు వర్తి అనుకుంటే, అంటే వాల్యుబుల్ అనుకుంటే వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.